నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ TPJAC news. ప్రజలారా, మనకు ఏ విధంగా ప్రభుత్వం నుంచే వచ్చే ఎవలెన్స్ ఏ విధంగా ఉన్నాయి, విద్యా వైద్యం కోసమే మన పోరాటం అని మన యొక్క ముఖ్య లక్ష్యం కనుక, అదేవిధంగా ప్రభుత్వానికి మన ప్రజలకు ఏ విధంగా వైద్య సేవలు ఉన్నాయన్న అంశం చూసుకుందాం. ఆరోగ్యశ్రీ బంద్, రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిన సేవలు, పెండింగ్ బకాయిల కోసం డిమాండ్ రూపాయలు వెయ్యి కోట్లు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్ పట్టు. వెయ్యి కోట్లు నెట్వర్క్ హాస్పిటల్స్ పట్టుబట్టినందుకు ఒక వెయ్యి కోట్ల కోసము మన రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మొత్తం సేవలు బంద్ చేసిందట. సేవలు వచ్చే సేవల్ని బంద్ పెట్టినంటే ఇంకా ఆరు గ్యారంటీలకు మళ్ళీ ఉంటుందా మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యశ్రీ బంద్ చేయడం వల్ల పేదవాడికి, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాడికి ఎంతమందికి అన్యాయం జరుగుతుందో చూద్దాం. ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రభు పాలన వ్యవస్థ గురించి చూద్దాం. ప్రజాపాలన రాజు ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచామని గొప్పగా చెప్పుకుంటున్న రేవంత్ సర్కార్ ఆచరణ మాత్రం తీవ్ర నిర్లక్ష్యం ప్రద ప్రదర్శిస్తుంది. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలో ఒకటైన ఆరోగ్యశ్రీని హాస్పిటల్స్ అసోసియేషన్ తమ సేవలు నిలిపేస్తున్నట్టు ప్రకటించింది. ఆరోగ్యశ్రీ పాటు ప్రభుత్వ ఉద్యోగాలను అందించే ఎంప్లాయీ హెల్త్ స్కీమ్, జర్నలిస్టులకు సంబంధించిన జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ కూడా అమల్లో అమలుకు నోచుకోవడం లేదు. రేవంత్ సార్ తక్షణమే తమ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆదివారం నుంచి సేవల నెట్వర్క్ హాస్పిటల్ స్పందించని రేవంత్ రెడ్డి. హాస్పిటల్ చెప్పితే ముఖ్యమంత్రి అనే క్యాండిడేటు పట్టించుకోవాలి కదా. సీసమూతల కోసం పోతున్నా, దేవదాసు కామారెడ్డిలో మొత్తం ఏర్పాటు చేస్తున్నా, కోట్లు పెడుతున్నా, పెట్టుబడులు పెట్టుడు కాదయ్యా. ఫస్ట్ వీళ్ళు చెప్పిందని పట్టించుకోండి. గాలికి వదిలేయడం కాదు ప్రజాపాలన. ఎంతో మందికి అన్యాయం చేస్తున్నావు, ప్రజల్ని చంపేస్తావా? ప్రభుత్వ హాస్పిటల్స్ ఏ తీరు ఉన్నాయో బట్ట బయలు పెడతా. ఇంకొకటి ఇక్కడ ఏం చేస్తున్నా చూద్దాం. పట్టింపు లేదన్న మాజీ మంత్రి హరీష్ రావు అట. పాలన గాలికి వదిలేసిన సింగపూర్లో రేవంత్ రెడ్డి బోర్డు షికారులు. గత ప్రభుత్వం నేపాల్ నెట్టేసిన మంత్రి దామోదర్. పట్టింపు అంటే ఆయన ఇప్పుడు హరీష్ రావు గారు హెల్త్ మినిస్టర్ కాదు కదా, ఈరోజు మీరే కదా హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, మీరు పట్టించుకోవాలి కదా. ఆయన ఎందుకు పట్టించుకుంటాడు? ఆయన ఎమ్మెల్యే సిద్దిపేటకు. పాలన గదిలోకి వచ్చి సింగపూర్లో రేవంత్ రెడ్డి షికారులు, నెట్టింట విమర్శన వెల్లువ. మరి నువ్వు షికారులు చేసుకుంటుంటే తెలంగాణ సొమ్ముతోని మరి ఇక్కడ ఆరోగ్యం సావాలనా ప్రజలు? మీ లక్ష్యము సంపడం, పాలించడమా, విభజించి పాలించడమా? ఒకరి మీద ఒకరు నెట్టుకుంటేందయా? వాళ్ళకి మీకు సంబంధం ఏంది? హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు దామోదర్ నరసింహ మీరు ఏం చేయాలో పట్టించుకోవాలి. రేవంత్ రెడ్డి గారు చాలా తప్పు చేస్తున్నారు, తప్పకుండా ప్రజలు నిలదీస్తారు. ఇది ఆరోగ్యం పైన మీరు చేస్తున్నటువంటి వ్యవహారం పట్టించుకొని ప్రభుత్వం, ఆరోగ్యశ్రీని పట్టించుకొని ప్రభుత్వం. ధన్యవాదాలు. షేర్ చేయండి, ప్రతి ఒక్క ప్రజలకు చేరేదాకా షేర్ చేయండి. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వం హాస్పిటల్ పట్టించుకోవడం లేదు, ఆరోగ్యశ్రీని నిలిపివేసింది.